అందరికీ నమస్కారం. నేను మీ క్యాన్సర్ డాక్టర్ ప్రియాని, consultant radiation oncologist at Medicover Cancer Institute, Nellore. ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న ఆరోగ్య సమస్యలలో క్యాన్సర్ ఒకటి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలలో బ్రెస్ట్ క్యాన్సర్, అంటే వాడుక భాషలో రొమ్ము క్యాన్సర్ అంటాము. ఇది చాలా కామన్ గా వస్తుంది. ఇది స్త్రీలలోనే కాదు, మగవారిలో కూడా రావచ్చు. భారతదేశంలో ట్వంటీ ట్వంటీ గణాంకాల ప్రకారం రెండు లక్షల మంది ఈ బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. అంటే వంద మందిలో ముగ్గురికి ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వస్తుంది. సో ఇంత కామన్ గా ఉండే బ్రెస్ట్ క్యాన్సర్ గురించి కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, రొమ్ము క్యాన్సర్ అంటే ఏంటి, వాటి లక్షణాల గురించి తెలుసుకుందాము. రొమ్ము క్యాన్సర్ are బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము కణాలలో, సెల్స్ లో కణ విభజన జరుగుతుంది. ఆ కణ విభజన జరిగేటప్పుడు ఏదైనా మిస్టేక్స్ are తప్పిదాలు జరిగినప్పుడు ఆ ఇవి ఎక్కువగా తయారయ్యి ఒక గడ్డలాగా మారుతాయి. ఇటువంటి గడ్డలనే క్యాన్సర్ అంటాము. అది బ్రెస్ట్ లో జరిగితే బ్రెస్ట్ క్యాన్సర్ అంటాము. ఇది ఒక గడ్డలాగా మారి ఆ, ఏర్పడి అది శరీరం అంతా పాకి వివిధ రకమైన ఆరోగ్య సమస్యలను ఇస్తుంది. సో ఇట్లాంటి గడ్డలని మనం ముందుగా గుర్తిస్తే మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. సో క్యూర్ రేట్స్ అనేవి ఎక్కువగా చూపించగలుగుతాము. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ లో మనం త్వ- త్వరగా క్యూర్ రేట్స్ కానీ హై క్యూర్ రేట్స్ కానీ ఇవ్వాలి అంటే ఒకటే ప్రిన్సిపల్ అండి, అది ఎర్లీ డిటెక్షన్ అండ్ ట్రీట్మెంట్ అంటాము. అంటే త్వరగా గుర్తించాలి, దానికి తగ్గట్టు త్వరగా ట్రీట్మెంట్ అనేది చేయాల్సి వస్తుంది. సో ఈ త్వరగా గుర్తించడానికి కొన్ని లక్షణాలు అనేవి ఉంటాయి. అవి కామన్ గా వచ్చే లక్షణాలు ఏంటంటే ఐదు లక్షణాలు అని చెప్పుకోవచ్చు. ఒకటి, రొమ్ములో ఒక గడ్డలాగా కానీ లేదంటే ఒక వాపులాగా కానీ కనిపిస్తుంది. లేదు అంటే చనుమున నిప్పుల్ అనేది ఆ వెనుకకు వెళ్ళడం, ఆ సొట్టలాగా వెనక్కి వెళ్ళడం కానీ, లేదు రొమ్ము ఆ, చ- నిప్పుల్ చ- చర్మము చేంజెస్ అంటే కా- ఎర్రగా అవ్వడము, వేరే స్కిన్ కలర్ చేంజ్ అవ్వడము, లేదంటే సొట్టలుగా అవ్వడము, థిక్గా అవ్వడము, ఇలాంటి మార్పులు అనేవి కనిపిస్తుంటాయి. ఇంకొక విషయం ఏంటంటే కొంతమందికి ఆ ఈ నిప్పుల్ నుంచి బ్లడ్, రక్తం అనేది కనిపిస్తుంటుంది. అది కూడా డేంజర్ సైన్ అండి. తర్వాత సంకలలో కానీ మెడ కింద భాగంలో కొన్నిసార్లు గడ్డల్లా కానీ వాపులా కానీ కనిపిస్తాయి. ఈ పైన చెప్పినవన్నీ మనకి రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటాము, డేంజర్ సైన్స్. ఈ డేంజర్ సైన్స్ లక్షణాలు ఉండేవాళ్ళు మీ ఫ్యామిలీ ఫిజిషియన్ కానీ గైనకాలజిస్ట్ ని కానీ ఆర్ సర్జన్ are oncologist ని కలిస్తే వాళ్ళు మిమ్మల్ని ఒకసారి ఎగ్జామిన్ చేసి మీకు అవసరమైతే మామోగ్రామ్ పరీక్ష చేస్తారు. ఆ మామోగ్రామ్ రిపోర్ట్ ని బట్టి సూది పరీక్ష ఆర్ బయాప్సీ టెస్ట్ అనేది చేస్తాము. ఈ బయాప్సీ రిపోర్ట్ లో కనుక క్యాన్సర్ కన్ఫర్మ్ అయితే మిగతా టెస్ట్ చేసి ఏ పేషెంట్ ఏ స్టేజ్ లో ఉన్నారు అనేది తెలుసుకోవచ్చు. సో పేషెంట్ కండిషన్ బట్టి, వాళ్ళ క్యాన్సర్ స్టేజ్ ని బట్టి ఇండివిజువల్ గా పేషెంట్ టు పేషెంట్ ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేస్తాము. ఈ ట్రీట్మెంట్ లో నాలుగు రకాలు ఉంటాయండి: Surgery, radiotherapy, chemotherapy, hormonal therapy. Surgery అనేది మనకి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బ్రెస్ట్ మొత్తం తీసేయడం, రెండవది ఓన్లీ ఆ క్యాన్సర్ గడ్డ మాత్రమే తీసేయగలుగుతాము. ఇది ఆ పేషెంట్ ని బట్టి, వాళ్ళ ప్రిఫరెన్స్ ని బట్టి, స్టేజ్ ని బట్టి సర్జన్ ప్లాన్ చేస్తారు. కొంతమంది పేషెంట్స్ లో సర్జరీకి ముందు, ఆ, మరికొంతమంది పేషెంట్స్ సర్జరీ తర్వాత అనేది కీమోథెరపీ అనేది ప్లాన్ చేస్తాము. ఈ కీమోథెరపీ అనేది ఆ, కొన్ని పవర్ఫుల్ ఇంజెక్షన్స్ అండి. ఇది ఒక సిక్స్ టు ఎయిట్ సైకిల్స్ అనేది పేషెంట్ కి ఇవ్వాల్సి వస్తుంది. ఓన్లీ క్యాన్సర్ గడ్డ మాత్రమే తీసేసిన పేషెంట్స్ లో సర్జరీ అయ్యాక రేడియోథెరపీ అనేది కంపల్సరీగా ట్రీట్మెంట్ చేస్తాము. మిగతా పేషెంట్స్ లో అవసరమైన దాన్ని బట్టి రేడియోథెరపీ అనేది ప్లాన్ చేస్తాము. ఇప్పుడు రీసెంట్ గా అడ్వాన్స్డ్ మిషన్స్, అడ్వాన్స్డ్ టెక్నిక్స్ వచ్చాయి. సో ఈ రేడియోథెరపీ అనేది చాలా easy treatment, mild or no side effects ఉంటాయండి. సో నెక్స్ట్ ఈ సర్జరీ, రేడియోథెరపీ, కీమోథెరపీ అన్ని అయ్యాక లాస్ట్ లో మనం హార్మోనల్ థెరపీ అనేది ప్లాన్ చేస్తాము. ఈ టాబ్లెట్స్ లాగా కానీ ఇంజెక్షన్ లాగా కానీ వస్తాయి. ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ ఈ హార్మోనల్ థెరపీ అనేది ప్రిస్క్రైబ్ చేస్తాము. ఈ ట్రీట్మెంట్ అంతా అయ్యాక పేషెంట్ ని ఫాలో అప్ లో ఉంచుతాము. అంటే every three to six months ఒకసారి హాస్పిటల్ కి వచ్చి ఎగ్జామిన్ చేసుకోవాల్సిందిగా చెప్తాము. ఆ వాళ్ళు వచ్చినప్పుడు అవసరమైన దాన్ని బట్టి మామోగ్రామ్ కానీ మిగతా టెస్ట్ అనేవి అడ్వైస్ చేస్తాం. సో ఇప్పటిదాకా బ్రెస్ట్ క్యాన్సర్ ఎలా వస్తుంది, వాటి లక్షణాలు ఎలా కనుక్కుంటాము, ట్రీట్మెంట్ గురించి తెలుసుకున్నాం కదండి. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ప్రివెంట్ చేయడానికి కొన్ని జాగ్రత్తలు తెలుసుకుందాము. First of all healthy life style అండి. అంటే హెల్దీ ఫుడ్, మంచి డైట్ తీసుకోవాలి. అంటే ఎక్కువ ఫ్యాట్ లేకుండా, ఎక్కువ మాంసం లేకుండా ఉండే ఆహారం అనేది హెల్త్ కి మంచిది. సెకండ్ వచ్చేసి రెగ్యులర్ ఎక్సర్సైజ్. సో ఒబెసిటీ ఉండే వాళ్ళు, లావుగా ఉండే వాళ్ళు రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఈ వెయిట్ గెయిన్ అనేది కంట్రోల్ చేసుకుంటే మంచిది. మూడవది ఆల్కహాల్ కానీ సిగరెట్ స్మోకింగ్ కానీ ఏమైనా ఉంటే ఈ హ్యాబిట్స్ ని ఆపేసుకోవడం మంచిది. సెకండ్ పాయింట్ వచ్చేసి బ్రెస్ట్ ఫీడింగ్ ఎంకరేజ్ చేయడము. బ్రెస్ట్ ఫీడింగ్ చేసే మహిళలలో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. So encouraging breast feeding is a good option to prevent breast cancer. Third point వచ్చేసి బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాం ఇంగ్లీష్ లో. అంటే నో your body. మీ ఆ, ప్రతి నెల నెలసరి వచ్చిన వారానికి కానీ పది రోజులకు కానీ ఒకసారి మీ బ్రెస్ట్ ని ఎగ్జామిన్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే ముందు చెప్పినట్టు ఏమైనా గడ్డలు కానీ, ఆ నిప్పుల నుంచి ఏమైనా రక్తం రావడం కానీ, ఏమైనా స్కిన్ చేంజెస్ కానీ ఏమైనా ఉన్నాయా, లేదంటే చంకల్లో గడ్డలు కానీ ఏమైనా ఉన్నాయా అనేది గమనించుకోవాలి. సో ఇది రెగ్యులర్ బేసిస్ లో చేసుకుంటే చిన్న చిన్న గడ్డలను కూడా మనం ముందుగానే గుర్తించగలుగుతాము. ఇక లాస్ట్ అండ్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి స్క్రీనింగ్ మామోగ్రామ్ అండి. ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉన్న లేడీస్ అందరూ టూ ఇయర్స్ కి ఒకసారి స్క్రీనింగ్ మామోగ్రామ్ అనేది చేయించుకోవాలి. ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న లేడీస్ మాత్రము అట్లీస్ట్ వన్స్ ఒకసారైనా ఈ మామోగ్రామ్, స్క్రీనింగ్ మామోగ్రామ్ అనేది చేయించుకోవాలి. సో మీకు ఏమైనా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలు కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కి సంబంధించిన సందేహాలు కానీ ఉంటే మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నెల్లూరులో మనకి అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయండి. మనకు ఒక గుడ్ క్యాన్సర్ టీమ్ అనేది అవైలబుల్ గా ఉన్నది. So surgical oncologist, radiation oncologist, medical oncologist, nuclear medicine physician అందరూ అవైలబుల్ గా ఉన్నారు. So in and around Nellore cancer related problems ఏమైనా ఉంటే Medicover Cancer Institute Nellore can be your one stop expert solution. Thank you.